Hello friends, welcome back to our channel. వృద్ధ జీవితం నేటి తరం వారసులకు శత్రువుగా మారుతుంది. కనికరం లేని బిడ్డలు కడుపున మోసిన తల్లిదండ్రులను ఆశ్రమాల్లో వదిలేస్తున్నారు. మరికొందరు రోడ్డున వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇంకొందరు ఇంట్లోనే ఉంచి నరకం చూపిస్తున్నారు. బంధాలు, బంధుత్వాలు, ప్రేమానురాగాలు ఆవిరై చివరకు కడుపున పుట్టిన వారు అమ్మానాన్నలకు పట్టెడు అన్నం పెట్టని దుస్థితికి చేరుకున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జీవితంలో ఎన్నో ఆటుపోట్లను చవిచూసి విశేష అనుభవాల జ్ఞానంతో మలిసంజలకు చేరిన ఆ వృద్ధులు అందరున్నా ఏకాకులుగా మిగులుతున్నారు. రోజు రోజుకు వృద్ధాశ్రమాలు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుందని సామాజిక కార్యకర్తలు చెబుతున్నారు. గ్రేటర్లో అధికారికంగా 234కు పైగా వృద్ధాశ్రమాలు ఉంటే అనధికారికంగా వ్యాపారమే పరమావధిగా 460కి పైగా ఆశ్రమాలున్నాయని తెలిపారు. రక్త సంబంధమే దూరం పెడితే ఇంకా ఏ సంబంధం హక్కున చేర్చుకుంటుంది? ఇంట్లోని కష్టాలతో పోలిస్తే ఇక్కడ కొన్ని తక్కువేనంటూ వృద్ధులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధులకు గతంలో మంచి గౌరవం ఉండేది. వారిని కంటికి రెప్పలా చూసుకునే పిల్లలు ఉండేవారు. కుటుంబంలో వారి అభిప్రాయాలకు మన్నన దక్కేది. కానీ ఈ కార్పొరేట్ యుగంలో తల్లిదండ్రులు పిల్లల మధ్య మానవత్వం క్షీణిస్తుంది. వృద్ధురాలుగా మారాక వారితో పిల్లల అటాచ్మెంట్ తగ్గిపోతుంది. నైతిక విలువలు లోపించడం, ఆర్థిక ప్రయోజనాలకే ప్రాధాన్యం ఇవ్వడం, కార్పొరేట్ చదువులు, సాఫ్ట్వేర్ కొలువులు, వ్యాపారాలు, భారీ ఆదాయాల వెంట పరుగులతో అమ్మా నాన్న నిరాదరణకు గురవుతున్నారు. కుటుంబ వ్యవస్థను, పెద్దలను గౌరవించే సాంప్రదాయము చెదిరిపోతుంది. ఫలితంగా వృద్ధులు బిడ్డల చేతిలో వేధింపులకు గురవుతున్నారు. సొంత ఇంట్లోనే బిక్కుబిక్కుమంటూ ఏ చీకటి మూలనో వృద్ధాశ్రమంలో శేష జీవితం గడిపేస్తున్నారు. అందరూ ఉండి అనాథలుగా మిగిలిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా 6 పదుల వయసు దాటిన ప్రతి ఆరుగురిలో ఒకరు నిత్యం ఏదో ఒక రూపంలో వేధింపులకు గురవుతున్నట్టు ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం వెల్లడించింది. హెల్పేజ్ ఇండియా సంస్థ సర్వేలో 21% కోడళ్ల చేతిలో, 25% కొడుకుల చేతిలో చిత్రహింసలు అనుభవిస్తున్నారని తేలింది. అయినా బయటకు వెళ్లి బతకలేక మౌనంగా ఆ బాధలను దిగమింగుతూ కాలం వెల్లదీస్తున్నారు వృద్ధులు. ఇండ్లలో పనిచేసే వారి చేతిలోనూ 2% వృద్ధులు హింసకు గురవుతున్నారని సర్వే ప్రకటించింది.